నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, పచ్చిరొయ్యలు ఎగ్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. మనం చికెన్ తింటలేదు కనుక దానికి కావాల్సినవి ఏంటో, పొయ్యి మీద ఎసరు పెట్టుకుని బాస్మతి రైస్ గంట ముందుగా కడిగేసి నానబెట్టుకుని దానికి సరిపడ్డా వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని కొంచెం పలుకుండగానే చిల్లులు గట్టుతో తీసి వాడదే వేసుకుని వేరే దాంట్లో వేసుకోవాలి. రైస్ గంట ముందుగా నానబెట్టుకోవడం వల్ల రైస్ బాగా ఉడుకుతుంది, ఎక్కువ కూడా అవుతుంది బియ్యం మంచిగా అయితే. అవన్నీ పక్క పెట్టేసుకుని రైస్ వండేసుకుని మనం రొయ్యలు, ఈ పావు కిలో రొయ్యలు అనమాట. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ నూనె కూడా వేసుకుని ఉడికించుకోవాలి. నీళ్ళని లాగేసేలాగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని దగ్గరికి ఉడికిపోయేదాకా చూసుకుని దించేసుకుని మనం దీంట్లో ఇవి కూడా రైస్ వండేసుకుని పక్కన పెట్టుకున్నాం కనుక రొయ్యలు కూడా అలా ఉడకబెట్టేసుకుని శుభ్రంగా పక్కన పెట్టుకుని గుడ్లు కలుపుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మనం 5 గుడ్లు వేసుకున్నాం. 5 గుడ్లు వేసుకుని కొంచెం అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని శుభ్రంగా బాగా మిక్స్ చేసుకోవాలి. గుడ్డంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఎగ్గుని బేక్ చేసేసుకుని బాణీలో స్టవ్ మీద బాణీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవాలి. పెద్దగా వేసేసుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నందుకు ఇలా వేస్తున్నాను అనమాట ఆమ్లెట్ నేను. మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఎంతో సింపుల్ సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ ఫ్రైడ్ రైస్. మొత్తం అంతా వేస్తాం కనుక మనం మొత్తం అంతా రాదు కనుక ముక్కలు ముక్కల కింద దాంట్లోనే నేను కట్ చేసేసి తిరిగేస్తున్నాను. ఇవన్నీ అలా తిరిగేసుకుని ఆమ్లెట్ కూడా రెడీ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు అలా వేయించుకుంటే పచ్చి ఎక్కడ ఉంటే పోతుంది కదా, అందుకని అనమాట. అన్నీ ఒకే సైజులో ఇంచుమించు వచ్చేలా కట్ చేసుకుని ఆమ్లెట్ ముక్కలన్నీ మళ్ళీ అదే పని ముక్కలు తీసి పక్కన పెట్టేసుకుని ఈ స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సికమ్ ముక్కలు చిన్న ముక్కలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. నూనె బాగా కాగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేగిపోకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఆమ్లెట్ మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దీంట్లోనే టేస్ట్ తగ్గ సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకుని మనం మంటను మటుకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం రైస్ దాంట్లో వేసే ముందు తగ్గించుకుంటే సరిపోతుంది. మసాలా పొడి కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి 2 స్పూన్లు వేస్తున్నాను. టేబుల్ స్పూన్తో అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. స్పూన్ చిన్నది వల్ల 2 స్పూన్లు వేసాను అనమాట. అది కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక స్పూన్ కారం కూడా వేసుకుని, మనం కారం ఎక్కువ తినేలా అంటే కారం మసాలా పొడి కూడా పెంచుకోవచ్చు. నేనైతే తక్కువగానే వేసాను. మరొకసారి కలుపుకుని మనం ముందుగా ఆగిలించి పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా దాంట్లో వేసేసుకుని ఒక 10 నిమిషాలు వేగనిచ్చి అప్పుడు ఆమ్లెట్ ముక్కలు కూడా దాంట్లో వేసుకుని అవి కూడా ఒక 10 నిమిషాలు వేగనిచ్చి అప్పుడు వండేసి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని దాంట్లో వేసుకుని చేసేసుకోవడమే. రొయ్యలు వేగిపోయాయి. ఆమ్లెట్ ముక్కలు కూడా ఒక 10 నిమిషాలు వేగనిచ్చి దీంట్లో సాసులన్నీ వేసుకుని 2 స్పూన్లు చిల్లీ సాసు, ఒక స్పూన్ ఏమో సోయా సాసు, 2 స్పూన్లు వెనిగర్ ఇవి కూడా వేసుకుని ఆమ్లెట్ ముక్కలు వేగిన తర్వాత చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నాం. సోయా, చిల్లీ సాసు, వెనిగర్ ఈ మూడు వేసుకుని ఒకసారి కలిపేసుకుని వండేసి పక్కన పెట్టుకున్న రైస్ని దాంట్లో వేసుకుని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి మంటని కలుపుకుని కొత్తిమీర వేసి దించేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఎగ్ రొయ్యల ఫ్రై, ఎగ్ రొయ్యలు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది టేస్ట్ ఇలాగా. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఇదిగో అవి కూడా వేగిపోయిన తర్వాత రైస్ వేసేసుకుని దాంట్లో అంతా వేసుకుని బాగా కలపాలి. మంటను మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిలా కలుపుకొని కొత్తిమీర వేసి దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి రొయ్యలు ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Me friends and family మెంబర్కి share చేసి లైక్ చేసి.